ఏసంటే ఇష్టం, కానీ ఏసై ఇష్టాన్ని నెరవేర్చేంత స్థాయి లేక చతికిల పడుతున్నావా? నీకు ఛాన్సులు ఇస్తాడు. నీ లోపాన్ని సహిస్తా. నీకు ఈ హృదయంలో ఏసై అంటే ప్రేమ ఉందా? ఇష్టం ఉందా? ఆ స్టాండర్డ్కి ఎదగాలని ఆశ ఉందా? సిన్సియర్గా ట్రై చేస్తూ కూడా రీచ్ అవ్వలేకపోతున్నానని ఒక బాధ ఉందా? నువ్వు ఛాన్స్ కొట్టేసినట్టు తిరగలేదు. నీ లోపములు సహిస్తున్న దేవుడు నీకు అవకాశాలు ఇస్తాడు. ఆ తపన నీలో ఉంటే నువ్వు బతికిపోయినట్టే. నేను అంటున్నాను, ఆ మినుకు మినుకుమంటున్న ఆ దీపాన్ని ఆరనివ్వకుండా చూసుకోండి. దేవుని కోసం బ్రతకాలి, దేవుని రాజ్యానికి ఉపయోగపడాలి, నా వంతుగా దేవుని రాజ్య ప్రాకారం నిర్మించాలి అని ఒక లోపల చిన్న దీపం ఉంది కదా, దాన్ని ఆరనివ్వకండి. Quench not the spirit. ఆత్మను ఆర్పకండి.